చైనాకి సంబంధించినటువంటి టిక్ టాక్ యాప్ని భారతదేశంతో సహా చాలా దేశాలు వాటిని నిషేధించాయి. ఈ యాప్తో పాటు మరికొన్ని యాప్లను నిషేధించాయి. అమెరికా మాత్రం దీన్ని నిషేధించాలనుకున్న పరిస్థితుల్లో అటు బైడెన్ దిగిపోయి ట్రంప్ వచ్చాడు. ట్రంప్ నిషేధిస్తాడు అనుకున్నారు అందరూ, కానీ ట్రంప్ నిషేధించలేదు. ట్రంప్ నిషేధించకపోవడానికి కారణం ఏంటంటే టిక్ టాక్ యాప్ మీద అమెరికన్లకి మోజు ఎక్కువ ఉంది. అది మన దగ్గర కంటే కూడా ఎక్కువగా ఉంది. దాన్ని బ్యాన్ చేస్తే మాత్రం తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది ట్రంప్ ప్రభుత్వానికి. అందుకే ఇప్పుడు దాన్ని బ్యాన్ చేసే కంటే దాని యొక్క యాజమాన్య హక్కులు తీసుకోవడం బెటర్ కదా అనేది ఇప్పుడు ట్రంప్ యొక్క ఆలోచన. గత 7-8 నెలలుగా ఆ ప్లాన్ తోటే ఉన్నాడు, అందుకే దాన్ని బ్యాన్ చేయలేదు. అందుకే ఇప్పుడు స్పెయిన్లో జరిగినటువంటి ఈ మీటింగ్ ఏవైతే ఉన్నాయో అమెరికా చైనా యొక్క సమావేశాలు, అటు ఆ వాణిజ్య మంత్రి ఇటు ఈ వాణిజ్య మంత్రి ఇద్దరూ కలిసి మాట్లాడుకున్నటువంటి మాటల్లో ఈ ఒప్పందం జరిగింది. ఏది? టిక్ టాక్ యాజమాన్యాన్ని మాకు అప్పచెప్పాలి అమెరికాకి, ఒకవేళ లేదంటే అక్కడ నిషేధం విధిస్తాం, మీరు అమ్మేయాలనుకుంటే మాకు అమ్మండి, లేదనుకుంటే మేము నిషేధం విధిస్తామని చెప్పారు. ఇప్పటికే అన్ని దేశాల్లో కూడా టిక్ టాక్ని నిషేధించారు చాలా దేశాల్లో. దాని ద్వారా చాలా నష్టం వస్తుంది దానికి. ఇప్పుడు అమెరికా కూడా నిషేధిస్తే పూర్తిగా పడిపోతుంది దాని మార్కెట్, కేవలం ఒక చైనా మాత్రమే ఉంటుంది, దానివల్ల ఏం ఉపయోగం ఉండదు. ఒకవేళ దాన్ని అమ్మకుండా అమెరికాలో నిషేధిస్తే దాని మార్కెట్ కూడా పడిపోతుంది, రేపు అమ్మినా కూడా పెద్ద ఇది ఉండదు. అందుకనే ఇక దాన్ని తన దగ్గర ఉంచుకోవడం కంటే అమెరికాకి అమ్మేయడమే బెటర్, తద్వారా ఎంతో కొంత డబ్బులు అయితే వస్తాయి. అందుకని చైనా ఏం చేసిందంటే ఇప్పుడు అమెరికాకి ఇచ్చేయడానికి అన్ని ప్లాన్లు చేసింది. ఆ విషయాన్ని ఇప్పుడు ట్రంప్ చెప్పాడు, అలాగే ఆ దేశ వాణిజ్య మంత్రి కూడా చెప్తున్నాడు. ఈ విషయాన్ని నిన్నే క్లారిటీ ఇచ్చారు. క్లారిటీ ఇవ్వడం అంటే ఇక అమెరికా చేతుల్లోకి వచ్చేయబోతుంది అన్నారు నిన్న. ఈ రోజు ఏమొచ్చేసి మొత్తం చైనాతో సహా అమెరికా అందరూ కూడా మన చేతికి వచ్చేసింది, అమెరికా చేతికి పూర్తిగా టిక్ టాక్ అయితే వచ్చేసింది. కానీ ఎంత కొన్నారు ఏంటి ఆ లావాదేవీలు మాత్రం బయటికి రాలేదు.